శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సంబంధించి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి సంబంధించి విద్యార్థులకు సంబంధించిన విషయంలో గతంలో బాగా మందబుద్ధిగా ఉన్నటువంటి వారు మంచి ఉత్తీర్ణమైన విద్యను అభ్యసించడం, అసలు ఎవ్వరూ చెప్పకుండానే వారి పనులు పూర్తి చేయడం, అంటే తల్లిదండ్రులకు ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. అసలు గతంలో చూసిన వ్యక్తికి ఈ వ్యక్తికి చాలా వ్యత్యాసం ఉంది అని. ఇంకొక విషయం చెప్తున్నానండి, చాలామంది విద్యార్థులకు సంబంధించి ఐదారు సంవత్సరాల పిల్లలకు కూడా జాతకం అడుగుతారు చదువు గురించి. ఎట్టి పరిస్థితుల్లో పన్నెండు సంవత్సరముల ప్రాయం వరకు కూడా ఏ పిల్లవాడికి కూడా విద్యార్థులకి మీరు చూడకూడదు. ఎందుకంటే జాతకానికి సంబంధించి విద్యార్థులు పన్నెండు నుంచి ముప్పై సంవత్సరాల ప్రాయమే. ముప్పై ఐదు సంవత్సరాలు కూడా మా అబ్బాయి చదువుతున్నాడు అంటే ఆయన విద్యార్థి కిందికి రాడు. అంటే నిత్యం విద్యార్థులమే మనం అందరం. కానీ ఒక విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడ్డది పన్నెండు నుంచి ముప్పై ముప్పై రెండు సంవత్సరములు అంతే. వీటికి సంబంధించి ప్రథమార్థం ద్వితీయార్థం చాలా అద్భుతంగా ఉంది. మీరు అనుకున్న దానికంటే కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. గృహిణులకు సంబంధించిన విషయంలో ఏవైనా పెట్టిపోతలకు సంబంధించి ఎక్కడా తగ్గకుండా డబ్బులు ఖర్చు చేయడం, దానికి సంబంధించి ఇలా ఖర్చు చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వారికి రావడం అన్నిటా కూడా చాలా శోభాయమానంగా ఉంటుంది. ఉద్యోగస్తుల విషయానికి సంబంధించిన విషయానికి వస్తే ప్రథమార్థంలో రెండు నెలల పాటు చాలా ఇబ్బందికరమైనటువంటి, అంటే ఏప్రిల్ మే జూన్ జూలై వరకు బాగుంటుంది. ఆగస్టు సెప్టెంబర్ ప్రాంతంలో ఏవైనా మీ యొక్క ఉద్యోగం చేసే చోట ఇబ్బంది పడేటువంటి అవకాశమే అధికంగా కనిపిస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ కాలం కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఆ తర్వాతకి ద్వితీయార్థము ప్రథమార్థంలో ఇంకా ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయాలేమీ లేవు. వీరు అంటే ఎవరైతే ఉద్యోగస్తులు వేరే దేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకుంటూ ఉన్నారో, ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వారు కూడా ఖచ్చితంగా మంచి ప్రయాణం చేసి ఉద్యోగం చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ట్రాన్స్ఫర్స్ మీద ప్రమోషన్ వచ్చి వెళ్తారో వీరికి ఖర్చు కాస్త ఉన్నప్పటికీ చాలా అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. ఇక సినీ రంగానికి సంబంధించి ప్రథమార్థం ద్వితీయార్థం అనుకోని అవకాశాలు రావడం, అనుకోకుండా ధనం రావడం, మీకోసమై మీరు ధనం ఖర్చు పెట్టుకోవడం, ఈ రకమైనటువంటి ఇబ్బందులు బాగా పడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ పేరు ప్రతిష్టలకు మాత్రం ఎక్కడా తగ్గకుండా ధనం కూడా అనుకున్న సమయానికి ఖచ్చితంగా మీ దగ్గరికి లభిస్తుంది. ఇక రాజకీయ రంగాలకు వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రథమార్థము ద్వితీయార్థంలో అసలు రాజకీయాల్లో వీళ్ళ ఉనికే లేదు, ఏదో పేరుకలా ఉన్నారు అనుకున్న వాళ్ళు సైతం అద్భుతమైనటువంటి వారి యొక్క ప్రావీణ్యం చూపించడం, ఏవైనా ప్రాజెక్ట్ ప్రాజెక్టులకు సంబంధించి పనులు చేయడం, చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు కూడా వారు ఉత్తేజపూర్వకంగా పనులు చేయడం, ఇవంతా కూడా ప్రథమార్థంలో ద్వితీయార్థంలో విశేషంగా కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థం కంటే కూడా ప్రథమార్థం, ఎందుకంటే కాస్త చలిగా ఉన్నటువంటి కాలం వీరు ఏ పనులు చేసేటువంటి వారు కాదు. ఈ చలికాలానికంటే ముందే అంటే నవంబర్ ప్రాంతానికంటే మునుపే వీరు ఏవైనా సరే అద్భుతాలు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు కూడా చాలా బాగా ఉందని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రథమార్థం అంతా కూడా బాగుంది. ద్వితీయార్థంలో ఒక మొదటి అంటే అక్టోబర్ ప్రాంతం తర్వాతకి ఒక నెల, ఆఖరి మార్చి నెల తప్ప మిగిలిందంతా కూడా వీరికి అంత నష్టం ఏమీ ఉండదు. కానీ ఈ రెండు నెలలు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. రైతులకు కూడా ఇదే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకు అనంటే ఈ కాలము ఈ ప్రాంతము ఎక్కువగా శ్రమ, ఒత్తిడి, పెట్టుబడులు పెట్టడము, గత పంటకు సంబంధించి ధనము రావడము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అంటే పొలం కోతలు కోయాల్సిన సమయానికి కోయకపోతే వర్షపాతం వల్ల నష్టపోయే అవకాశం ఉండొచ్చు. లేదా మీరంతా కోసిన తర్వాతకి దిగుమతి అంత బాగా రాకపోవచ్చు. ఈ చేతి వృత్తులు చేసే వాళ్ళకు సంబంధించి కూడా పనంతా పూర్తయిన తర్వాతకి వీరి పనిలో ఏవైనా వంకలు పెట్టి ఇబ్బందులు పెట్టడం కూడా జరగచ్చు. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇంతకు మునుపు చెప్పినట్టుగానే ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి ఈ మూడు నెలలలో వివాహం అయ్యే అవకాశం అధికంగా ఉంది. వీలైనంత వరకు కూడా ఈ ఈ సమయాల్లో వివాహం అవుతుంది అంటే మూడు నెలల ముందు నుంచే మీ ప్రయత్నాలు చేయండి. ఈ సంవత్సరంలో గనక ఎవరికైతే ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటేటువంటి వాళ్ళు ఉన్నారో వారికి కానీ వివాహం ఈ సంవత్సరం కాకపోతే ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా వివాహానికై కన్యా పాశుపతము అనేటువంటి పాశుపత హోమం చేయించుకోండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందుతారు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే శివారాధన మంచిది. పాశుపత హోమములు అంటే సంతానం కోసం చూస్తున్న వాళ్ళకి సంతాన పాశుపతము, అలాగే వివాహం కోసం చూస్తున్న అబ్బాయిలకు కన్యా పాశుపతము, అమ్మాయిలకైతే వర పాశుపతం అనేటువంటి పాశుపత హోమాలు, ఆరోగ్యం బాలేని వృద్ధాప్యంలో ఉన్న వారికి సర్వాంగ పాశుపతము, ఇవన్నీ కూడా మేము దగ్గరుండి రుద్ర సంపుటీకరణంతో చేయించడం జరుగుతుంది. కావాల్సిన వారు కింద ఉన్న నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరికీ సంబంధించి పంచాంగం అంటే ఏంటి, ఆదాయ వ్యయాల్లో ఎలా మనం బేరీస్ చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించిన విశ్వావసునామ సంవత్సర ఫలితములు.
అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటినీ కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు అన్నాం, లేదా ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు అన్నాం. అదేంటండి అని అంటే గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని సే పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతకరీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి, మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.